సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బీట్రూట్ని చాలామంది ఇష్టపడరు. దాని ఘాటైన వాసన, రంగుని బట్టి తినడానికి ఎవరూ ఆసక్తి చూపరు. కానీ ఇది అన్ని కాలాల్లోనూ లభ్యమయ్యే దుంప. మన రోజువారీ భోజనంలో ఈ బీట్రూట్ని చేర్చడం వల్ల ఎన్నో లాభాలున్నాయట. ఏ కూరగాయలోనూ లేనంత ఐరన్ ఈ దుంపలో అధికంగా ఉంటుందట. రక్తహీనతతో బాధపడే వారికి ఈ బీట్రూట్ దివ్య ఔషధమే. ఎందుకంటే ఈ దుంప మన శరీరంలోని హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచేందుకు ఎంతగానో దోహదకారి అవుతుంది. ఈ విషయం గురించి మళ్ళీ మాట్లాడుకుందాం ఈ కార్యక్రమం చూసి.
Hi, welcome to Soundarya Lahari. చాలా మందికి డస్ట్ పొల్యూషన్ వల్ల మన హెయిర్ ఫాల్ కావడం, హెయిర్ గ్రోత్ తగ్గుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు హెయిర్కి ఒక మంచి ట్రీట్మెంట్ ఉంది అని అంటున్నారు మన అనూజ్ ఇంటర్నేషనల్ బ్యూటీ స్కూల్ వాళ్ళు. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start Soundarya Lahari. Hi Srinivas,
Hi Ashwini, welcome to Anu's International Beauty School.
thank you so much. So Srinivas, hair fall అనేది చాలా కామన్ అయిపోయింది అండ్ చాలా రీజన్స్ కూడా ఉన్నాయి. సో మరి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి ఇవాళ ఏం చూపిస్తున్నారు మాకు?
Scalp massage actually ఏంటంటే స్కాల్ప్ మసాజ్ వల్ల you will get lots of benefits. So ఏంటంటే సో రిలాక్స్ అవ్వడానికి, దాంతోపాటు ఏంటంటే if anyone is getting hair fall, ఏంటంటే ఎక్కువగా హెయిర్ సివియర్గా హెయిర్ ఫాల్ అవుతుంది.
Yeah
so maybe ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన, లేకపోతే డాండ్రఫ్ వలన కావచ్చు, లేకపోతే పోస్ట్ పార్టమ్ ఏంటంటే after pregnancy also they will get the lots of hair fall or something.
yeah hair fall.
So దానికోసం ఏంటంటే స్కాల్ప్ మసాజ్ అనేది చాలా benefit and they will get the results also, better results also.
So first ఏం చేసుకోవాలంటారు?
So first ఏంటంటే జస్ట్ మొత్తం ఏదైతే హెయిర్లో మీద she has a very long hair, so అందుకని ఫస్ట్ ఏంటంటే యా సో అందుకే ఏంటంటే just we remove the knots first, ఏంటంటే జీ కోమ్తోని.
Yeah, we can see this. Okay, చిక్కులు లేకుండా
సో నాట్స్ మొత్తం తీసుకొని జస్ట్ దాని తర్వాత ఏంటంటే section by section just scalp పైన కాటన్తో స్కాల్ప్ పైన అప్లై చేస్తూ దాని తర్వాత step by step. So yeah
will do it. Yeah, okay, fine. So మరి స్కాల్ప్ మసాజ్ చేయబోతున్నారు శ్రీనివాస్ గారు. అండ్ దానికంటే ముందు హెయిర్లో ఉండే చిక్కులన్నీ తీసేసుకొని చక్కగా, అంటే ఇది లేయర్స్ లేయర్స్గా తీసుకొని మొత్తం ఆయిల్ మొత్తం మనం కాటన్తో అప్లై చేసుకుంటున్నాం మొత్తం హెయిర్ అంతా కూడా. అండ్ ఇది మనం ఇంట్లో కూడా ట్రై చేయొచ్చండి. సో మన దగ్గర ఏ ఆయిల్స్ ఉన్నా కూడా okay, we can do it. So first ఇప్పుడు ఏం చేస్తాం, మొత్తం లేయర్స్ తీసుకుంటున్నా.
yeah we're like taking section by section section by section తీసుకుంటూ జస్ట్ టైల్ కోమ్తోని. సో ఫస్ట్ ఏంటంటే కాన్సన్ట్రేట్ ఏంటంటే స్కాల్ప్ పైన చేయాలి. అండ్ that to ఎప్పుడైతే before scalp massage we need to heat the water oil oil So దానిలో కొంచెం డిప్ చేసి కొంచెం హాట్గా ఉన్న తర్వాత జస్ట్ సెక్షన్ బై సెక్షన్ ఇలా చేసుకుంటూ కొంచెం రబ్ చేయండి.
oil
సో ఎప్పుడైనా ఇది పెట్టేటప్పుడు ఏంటంటే మరీ ముందు హెయిర్ లైన్ ఉంటుంది కదా, ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే తర్వాత అది ఆటోమేటిక్గా డ్రిప్ అవుతుంటుంది, కారిపోతుంది, ఫేస్ పైకి వస్తుంటుంది.
కారిపోతుంది.
సో అందుకని section by section small small sections తీసుకుంటూ సో జస్ట్ ఇలా రబ్ చేసుకుంటాం.
అండ్ ఎన్ని రోజులకి ఒకసారి చేసుకోవాలంటారు? అంటే హెల్దీ స్కాల్ప్ ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ ఏమీ లేకుండా.
సో హెల్దీ స్కాల్ప్ ఉన్న వాళ్ళకి like weekly twice that will be better.
Okay
So కొంతమంది ఏంటంటే మరీ అంత టైం లేకపోతే జస్ట్ వీక్లీ వన్స్ అంటే ఆన్ సండేస్ are weekends అలా చేయించుకోవచ్చు.
ఓకే సో అంటే ఈ హెయిర్ ఫాల్ అనే దానికి ఒక రీజన్ అంటూ ఉండదు, ఎందుకంటే చాలా రీజన్స్ ఉంటాయి. As you said hormone, yeah hormone
so ఏంటంటే maybe anti dan anti dandruff వల్ల అయినా కూడా రావచ్చు హెయిర్ ఫాల్ అనేది. సో ఈవెన్ కొంచెం medicines if they are any taking any medicines after the pregnancy also they will get lots of hair fall.
exactly మనం చాలా మందిని చూస్తుంటాం ప్రెగ్నెన్సీ తర్వాత చాలా మటుకు హెయిర్ ఫాల్ అవుతుంది అని వింటూ ఉంటాం. సో అలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం నూనెని గోరువెచ్చగా చేసుకొని ఏదైనా ఒక హెర్బల్ ఆయిల్ తీసుకొని దాన్ని మనం స్కాల్ప్కి మసాజ్ చేసుకున్నాము అంటే చాలా రిలాక్స్గా అనుకుంటు అనిపిస్తుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా బాగా తగ్గుతుంది. మెయిన్ ఫస్ట్ మనం స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి ఆయిల్, ఆ తర్వాత మొత్తం మన హెయిర్ అంతటికి కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మామూలుగా ఇంట్లో మనం జనరల్ ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు కూడా ఈ కాటన్తో డిప్పింగ్ మెథడ్ ఏదైతే ఉందో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొత్తం మన హెయిర్కి అంతా వస్తుంది, ఆయిల్ సప్లై అవుతుంది.
ఏంటంటే మళ్ళీ కొంచెం హాట్గా ఉండడం వల్ల ఏంటంటే ఈజీగా పెనిట్రేట్ అవుతుంది స్కాల్ప్లోకి.
Yes exactly.
Hair follicles అనేది ఇంకా కొంచెం ఎక్కువగా యాక్టివ్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఈజీగా అవుతుంది మనకి.
ఓకే సో నెక్స్ట్ ఏంటి శ్రీనివాస్, మొత్తం ఆయిల్ అంతా అప్లికేషన్ అయిపోయింది కదా?
సో ఏంటంటే మొత్తం అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఏంటంటే సో ఎప్పుడైనా మనం scalp massage self scalp massage అయినా ఎప్పుడైనా కూడా సో we cannot use ఎప్పుడైనా నెయిల్స్ యూజ్ చేయకూడదు.
ఓకే, మునివేళ్ళతోనే
సో మ్యాక్సిమం యా ఫీమేల్స్ ఏంటంటే వాళ్ళు చాలా లాంగ్ ఉంటాయి కాబట్టి సో దాంతో వాళ్ళు ఒక కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ అనుకుంటారు, but we cannot use the nails.
nails. Okay
So అందుకని ఎప్పుడైనా ఫింగర్ టిప్స్తోనే మనం స్కాల్ప్ మసాజ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే,
ఓకే సో మన మునివేళ్లతో మనం స్టార్ట్ చేసుకోవాలి. గోర్లు మాత్రం జుట్టుకి ఎట్టు పరిస్థితులు తగలనివ్వకూడదు, ఎందుకంటే ఈ నెయిల్ అనేది తగిలి ఫాలికల్ డిస్టర్బ్ అయ్యి అది మొత్తం రూట్ నుంచి డిస్ట్రాయ్ అయిపోతుంది.
యా కొందరికి ఏంటంటే మరీ స్కాల్ప్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళ రెడ్ రెడ్నెస్ వచ్చేస్తుంది, మళ్ళీ సెన్సిటివ్ స్కాల్ప్ ఉన్న వాళ్ళకి.
సో ఫస్ట్ మనం కింద నుంచి మసాజ్ పైకి చేసుకోవాలి.
సో నేప్ దగ్గర నుండి సో ఇక్కడ నుండి బ్యాక్ వెళ్ళి స్టార్ట్ చేసుకుంటూ just till hair line forehead వరకు చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే, ఎంతసేపు మసాజ్ చేసుకోవాలంటారు శ్రీనివాస్?
సో నార్మల్గా ట్వంటీ మినిట్స్ సఫిషియంట్, ఎందుకంటే ట్వంటీ మినిట్స్ చేసుకున్న తర్వాత దాని తర్వాత మనం స్టీమ్ అయినా లేకపోతే హాట్ టవల్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఫింగర్ టిప్స్ అని అయిపోయిన తర్వాత మన పామ్స్తో అరచేతులతో జస్ట్ ఇలా పెట్టేసి జస్ట్ ఎంతైతే ప్రెషర్ కావాలో depends on clients, depends on model. So చేసుకుంటూ ఇలా రొటేట్ చేయాలి clockwise and anti clockwise.
Okay,
So ఇలా ప్రెషర్ ఇచ్చుకుంటూ జస్ట్ స్లోగా ప్రెషర్ని రిలీజ్ చేయాలి స్లోగా. దాని తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్రెషర్ని మళ్ళీ ఇచ్చుకుంటూ anti clock wise
so all over మొత్తం హెడ్ అంతా మనం అలా చేస్తాం.
మొత్తం కవర్ చేసి. సో అదేవిధంగా ఏంటంటే మళ్ళీ దాని తర్వాత జస్ట్ థమ్ ఫింగర్స్తోని ఫ్రమ్ here like sides నుండి టెంపుల్స్ నుండి ఇలా వెనుకుంటూ బ్యాక్ వర్క్ చేయాలి.
Okay,
so then it side కూడా. సో అదర్వైజ్ దాని తర్వాత మొత్తం ఏంటంటే చిన్న చిన్న పార్టిషన్ తీసుకుంటూ జస్ట్ జిగ్జాగ్ లాగా అన్నట్టు.
సేమ్. సో ఇలా జిగ్జాగ్ లాగా థమ్స్. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా శ్రీనివాస్.
యా,
సో మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఏంటంటే స్టీమ్ ఇచ్చేసేయాలి. ఏంటంటే డిపెండ్స్ ఆన్ హెయిర్, ఎవరిదైతే హెయిర్ ఎక్కువగా డ్రై ఉంటుందో ఎక్కువసేపు ఇవ్వకూడదు, ఎవరిదైతే ఆయిలీగా ఉంటుందో maximum we can give ten to twelve minutes steam.
Okay, so మరి ఇప్పుడు ఈ క్లయింట్ హెయిర్ కొంచెం డ్రైగా
సో కొంచెం డ్రైగా ఉంది, so we should give minimum twelve minutes.
Okay fine. So Srinivas అయిపోయింది కదా ఆల్మోస్ట్.
Yeah,
so మనకి ఇక్కడ వన్ సిట్టింగ్లో మనకి రిజల్ట్ అంటూ తెలియదు. మనం రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి మన టైం ప్రకారం హెయిర్లో మంచి షైన్ వస్తుంది అండ్ మంచి లైఫ్ వస్తుంది. సో శ్రీనివాస్ గారు హెయిర్ ఆయిల్ మసాజ్ ఎలా చేసుకోవాలో.
and one more tip ఏంటంటే ఎప్పుడైనా స్కాల్ప్ మసాజ్ చేస్తున్నా ఇమీడియట్గా షాంపూ కండిషనర్ కాకుండా just they should wait for ten to fifteen minutes.
Okay
దాని తర్వాత వాళ్ళు ఏంటంటే షాంపూ కండిషనర్ ఏదైనా వాళ్ళు according to the texture they can use the shampoo conditioner.
okay okay fine. So ఇవాళ ఆయిల్ మసాజ్ ఎలా చేసుకోవాలి, స్కాల్ప్ అంటే హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని చాలా బాగా చెప్పారు. Thank you so much. So చూసారు కదండి, ఇవాళ మన సౌందర్య లహరిలో చక్కటి నల్లటి పొడవైన జుట్టు కావాలనుకునే వాళ్ళందరికీ, ఆ ఉన్న జుట్టు ఊడకుండా ఉండాలనుకునే వాళ్ళందరికీ ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలో మన ఎక్స్పర్ట్స్ బాగా చెప్పారు కదా. సో వేడి నూనెని చాలా సింపుల్గా ట్రై చేయండి అండ్ హెయిర్ ఫాల్ తగ్గుతుంది. సో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని బ్యూటీ టిప్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.